యా
జూబ్లీ హిల్స్ కనుక మనం తీసుకుంటే తప్పకుండా ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా ఆయన ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద స్టెబిలైజింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. అది సుస్థిరపడడానికి, సుదృఢపడడానికి, కన్సాలిడేట్ కావడానికి ఇది దోహదకారి అవుతుంది. ఇంకోటి, బీహార్ నేపథ్యంలో చూస్తే బీజేపీ అనేది దాదాపు అతి మూడు అసలు ఉందా లేదా, ఆల్సో ర్యాన్ అన్న పరిస్థితి కూడా లేకుండా పోవటం. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మా మాటలు గుర్తొస్తాయి, వాళ్ళిద్దరు ఒకటే బీ బీజేపీ ఓట్లన్నీ బీఆర్ఎస్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నారని ఆయన చెప్పినటువంటి ఒక మాట. అంటే ఎక్కడైతే పార్లమెంట్ సీటే కాకుండా కేంద్ర మంత్రి కూడా ఉన్నారో ఆ స్థానంలో కనీసమైన ఓట్లు కూడా రాకపోవటం. సో జూబ్లీ హిల్స్ రిజల్ట్ అనేది ఫైనల్ రిజల్ట్ ఇంకా రావాలి. తప్పకుండా అది రాజకీయంగా చాలా కీలకమైన సంకేతాలే కాదు, నేర్చుకోవాల్సిన పాఠాలు కూడా అందిస్తుందని చెప్పొచ్చు.
సార్, ఇక్కడ బీఆర్ఎస్కి సిట్టింగ్ స్థానం సార్. అండ్ మనం మొన్న ఎలక్షన్లో చూసినట్లయితే అన్ని ఏరియాల్లో కాంగ్రెస్ బాగా పర్ఫామ్ చేసినా కూడా హైదరాబాద్ దగ్గరకు వచ్చేటప్పటికి బీఆర్ఎస్ కింగ్ అన్నట్టుగా కనపడింది పరిస్థితి. ఈరోజు వాళ్ళ కుటుంబం నుంచే టికెట్ ఇచ్చారు. ఇన్ని చేసినా కూడా బీఆర్ఎస్కి సరే కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉందనే ప్రచారం కూడా చేసుకొచ్చారు. ఇన్ని చేసినా కూడా ఇక్కడ బీఆర్ఎస్ ఈ స్థాయిలో అంటే ఇప్పుడు ఈ ఈ స్పెక్యులేషన్స్ ఇప్పుడు వస్తున్న ప్రొజెక్షన్స్ నిజమైతే కనుక భారీ ఓటమి బీఆర్ఎస్కి
మీరు అన్నది నిజమండి. బీఆర్ఎస్ ఇప్పటికీ ఇది రెండో ఉప ఎన్నిక ఓడిపోతుంది కంటోన్మెంట్ తర్వాత.
కంటోన్మెంట్ తర్వాత.
మరి కాంగ్రెస్ పార్టీకి నిజంగా అసలు ఆ సిటీలో ఏమి రాలేదు, అంటే గుండెకాయ లేకుండా లేదు అంతే కదా జ జ అన్నారు కదా జంట నగరాలు గుండెకాయ అని.
అవును, అదే మాట అన్నారు కూడా. అవును
మూడోది, నాయకుడిగా కేటీఆర్ కేంద్రీకరించిన చోట, అలాగే వ్యాపార, సినీ, మీడియా రకరకాల అన్నిటికీ కేంద్రమైన హైదరాబాద్లో మొత్తం స్థానాలు దాదాపుగా బీఆర్ఎస్కు రావటం అనేది దానికి ఒక కన్సలేషన్. ఓటమిలో కూడా ఆ మూడో వంతు స్థానాలు వాళ్ళకి ఇక్కడే ఉన్నాయి. అటువంటి చోట వరుసగా రెండు ఓడిపోవటం, మళ్ళీ అదే కేటీఆర్ ఇప్పుడు దాదాపు ఆయనే కదా భుజాల మీద వేసుకొని.
అవును
ఇంకొకటి మీరు అన్నట్టుగా గోపీనాథ్ గారు చనిపోతే ఆయన సతీమణిని అభ్యర్థినిగా పెట్టారు, అందరికంటే ముందు పెట్టారు, అందరికంటే ముందు ఎన్నికల ప్రచారం ప్రారంభించింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిర్ణయించడానికి చాలా సమయం తీసుకుంది, నవీన్ యాదవ్ను ఫిక్స్ చేసే వరకు.
అవును చాలా టైం తీసుకు
అంటే ఇవన్నీ చూస్తే పైకి జరిగినటువంటి ప్రచార ఆర్భాటం అనండి, ఉత్సాహం అనండి, ఇవన్నీ బీఆర్ఎస్ ఎక్కువగా చేసింది. కానీ ఫలితం చూస్తే దానికి పూర్తి ఇదిగా ఉంది. మధ్యలో బీజేపీ సరే చివరి రోజుల్లో బండి సంజయ్ వచ్చి షేక్ పేట షేక్ చేయాలి, మాకు వాళ్ళ టోపీ ఉన్న వాళ్ళ ఓట్లు అక్కర్లేదు, యువతలు వాళ్ళ ఉంది
అంటే వాళ్ళకు కూడా ఒక అంచనా ఉంటుంది కదా సార్, ఉంటుంది అసలు ఏంటి మన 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 ప్లేస్ ఏంటి ఈ పోటీలో, మనం ఏ స్థాయిలో పోటీ ఇస్తున్నాం అనే ఒక అంచనా వాళ్ళకు ఉంది.
తెలుసు తెలుసు. కానీ మీకు తెలంగాణ రాజకీయాల్లో సంక్లిష్టమైన ప్రశ్న, కాంప్లికేటెడ్ క్వశ్చన్ ఇక్కడే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో సరే ఓడిపోయారు, అంటే తెలంగాణ పితామహుడు ఇవన్నీ అన్న తెచ్చిన ఆయన రెండు పదేళ్లు పాలించి హఠాత్తుగా ఓడిపోవటం ఒకటైతే, వచ్చిన రేవంత్ రెడ్డి అసలు ఏం లెక్కలోనైనా కాదు, ఏదో యాదృచ్ఛికంగా వచ్చారు, బై ఛాన్స్ చీఫ్ మినిస్టర్ అయ్యాడు.
అవును అవును
ఏ రోజు ఆయన ఒక ఎవరైనా అండి రాజకీయాల్లో మీరు కావచ్చు ఇంకోరు కావచ్చు, ఒక రాజ్యాంగం, ఒక పదవి, ఒక స్థానం ఉన్న దానికి ఒకటి ఉంటుంది కదా శాంక్టిటీ.
అవును అవును
ఆ ఆ స్థానం అసలు లేదు, ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది, జూబ్లీ హిల్స్తో అది కాస్త తలకిందులైపోతుంది అన్న స్థాయిలో జరిగింది. మూడోది, హైదరాబాద్ను మినీ ఇండియా అంటారు. అన్ని కులాలు, మతాలు, జాతులు, విశ్వాసాలు, సంస్కృతులు అన్నీ ఉన్నటువంటి చోట ఆ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఎలాంటి ప్రభావం చూపించాయి ఇక్కడ అన్నది, సరే మజ్లిస్ బలపరిచింది కాబట్టి, అలాగే బీజేపీ దాని మీద ఫోకస్ చేస్తుంది కాబట్టి ఆ అంశం మీద ఎక్కువగా ఉండొచ్చు.
అవును.
కానీ మజ్లిస్ వరకు బీఆర్ఎస్తో కూడా వాళ్ళు స్నేహంగా ఉన్నారు,
అసలు ముందు ఈ ఓట్ బ్యాంక్ అంతా బీఆర్ఎస్కే ఎక్కువగా ఉంది అనే అన్న అన్నారు కూడా.
అంతే కదా అంతే కదా. ఇప్పుడు కాంగ్రెస్ ఓడిపోయింది కదా రెండు వేల ఇరవై మూడులో, సేమ్ ఇప్పుడు ఎవరినైతే మంత్రిని చేశారో ఈయనే ఓడిపోయినటువంటి అభ్యర్థి కదా, ఆయన్ను మంత్రిని చేశారు.
అవును అవును
అందువల్ల ఎక్కడ ఈ తేడా వచ్చింది? ఇది కాంగ్రెస్కి ఎంత ఊపో బీజేపీకి అంత పెద్ద పాఠం. ఇంక కాంగ్రెస్ సామధాన భేద దండోపాయాలు ఉపయోగించకుండా ఎవరు పాలక పార్టీలు ఎవరు ఎన్నికలు చేయట్లేదు.
అవును.
నిజానికి సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చిన పార్టీ తర్వాత దాన్ని కొంచెం అది వదిలేసి వేరే వాటికి పోతున్నామేమో అన్న ఒక ఆవేదన.
ఇక్కడ రివర్స్లో జరిగిందేమో సార్, ఎన్ని ఎఫర్ట్స్ పెట్టి గెలవాల్సినటువంటి నియోజకవర్గం రెండు పార్టీలకి క్రూషియలే, కానీ in between in middle B R S gave up, మధ్యలో చేతులు ఎత్తేసినట్టుగా అనిపించింది. What you say sir?
ఎవరు కావాలని చేతులు ఎత్తరు, ఇంకా చేసినా కానీ సుడిలో దూకి ఎదురీదక మునకే సుఖం అనుకోబోయని మన పాట ఉన్నట్టుగా ఇంక ఇది ఎలాగో అంతగా జరగదేమో అన్న పరిస్థితులు వచ్చినప్పుడు ఇంకా ఇంతకు మించి దీని మీద ఏ ప్రయాసాలు పెట్టడం అవసరమా కాదనే ప్రశ్న వస్తుంది. మూడవది విధానం ఏంటి? Plank, what is the main plank? ఈ ప్రభుత్వం వైఫల్యాలా లేకపోతే మీ ప్రభుత్వం యొక్క మా ప్రభుత్వం బాగా చేసింది వీళ్ళు చేయలేదన్నదా? కానీ ఏమైంది, కేడీ వర్సెస్ లే రౌడీ వర్సెస్ లేడీ అన్న స్థాయికి వచ్చింది కదా ఈ ప్రచారం. ఎందుకు అంటే రాజకీయ విధానపరమైన అంశాలు పోయి, ప్రజోపయోగమైన అంశాలు పోయి, నగరం వ్యక్తిగతమైన విషయాలు వచ్చి అనేసరికి సెంటిమెంట్ మీద ఆధారపడే పరిస్థితి
అవును, వ్యక్తిగతమైన విషయాలు. ఆవిడ ఆవిడ బాధపడితే మీరు దొంగ ఏడుపులు ఏడుస్తున్నారన్నావు, నువ్వు రౌడీ షీటర్ అని చెప్పి బి బీఆర్ఎస్, ఈ రెండు చాలా ఘాటైనటువంటి వ్యక్తిగత విమర్శ.
అనడం ఎందుకు వచ్చి నిజంగా చెప్పాలంటే. ఇంకోటి, సిట్టింగ్ సీటు రెండుసార్లు పదహారు వేల ఓట్లతో గెలిచారు గోపీనాథ్ గారు.
అవును
ఆ వాళ్ళ కుటుంబ సభ్యురాలని ఆయన భార్యను పెట్టారు. మీరు ఇంతవరకు నేను చాలా ఎన్నికల్లో రాస్తూ చూస్తూ ఉన్నాను డజన్ల కొద్దీ, ఒక అభ్యర్థిని వాళ్ళ కుటుంబ నేపథ్యం దాని మీద ఒక రాజకీయ చర్చ జరగడం ఎప్పుడు జరగలేదు. ఎవరో తెచ్చింది కాదు నిజానికి. ఇప్పుడు ఉదాహరణకి ఈ మొత్తంలో మనం చర్చకు తీసుకుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర ఏంటి?
తెలుగుదేశాన్ని బలపరిచే వర్గాలు కూడా దానికి ఎందుకు అంత చాలా ఎక్కువ ఆ అంశానికి, నిజానికి కాంగ్రెస్ కంటే కూడా వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి కూడా చూసాం. అందుకనే ఒక ఈక్వేషన్ అయింది.
అదొక ఈక్వేషన్ అయింది ఓటింగ్కి.
అంటే సానుభూతి అన్నది సాధారణంగా ఉంటుందన్న అంశం కాస్త అది కూడా కుటుంబ నేపథ్యం ఉపయోగపడుతుంది, సెంటిమెంట్ ఉపయోగపడుతుంది అన్నది కూడా ఉపయోగపడని ఒక పరిస్థితి ఇక్కడ వచ్చింది. Telangana sentiment, K C R sentiment, family sentiment ఇవన్నీ కూడా పనిచేయని ఒక పరిస్థితి ఎందుకు వచ్చిందంటే అంత తీవ్ర వ్యతిరేకత లేకపోతే విశ్వాసం పొందలేకపోవటమో ఏదో ఇందులో ఉంది అనే ఒక అంశం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది కదా. ప్రభుత్వం ఎక్కువ చేసింది, తక్కువ చేసింది, లేదా పాలక పార్టీకి అడ్వాంటేజ్ ఉంటాయి, ఆ అడ్వాంటేజ్ బీజేపీకి ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి కదా.
అవును,
ఉదాహరణకు కేంద్రాన్ని పాలించే పార్టీ. అందువల్ల జూబ్లీహిల్స్ ఎన్నిక అనేక విధాల సంచలనాత్మకమైన అంశం, కేస్ స్టడీ అవుతుంది.
ఓ కేస్ స్టడీగా చెప్పుకోవచ్చు సార్.
ఇది కేస్ స్టడీ, కేస్ స్టడీయే కాదు, పోస్ట్ బీఆర్ఎస్ ఈ పాలిటిక్స్కి ఇది ఒక ట్రెండ్ సెట్టర్ కూడా అవుతుంది.
అంటే మనకి అనౌన్స్మెంట్ వచ్చి
ఎందుకంటే హైదరాబాద్ ఇందాక మినీ ఇండియా అన్నట్టు తెలంగాణ మొత్తం ఒక ఇదైతే అంత ప్రభావం ఇక్కడ ఉంటుంది.
అవును
ఇక్కడ ఇక్కడ పదిహేడు సీట్లు బీఆర్ఎస్ తెచ్చుకోవడం అప్పుడు ఒక పెద్ద సంచలనం, ఓడిపోయినప్పుడు కూడా.
అవును
కానీ అటువంటి చోట వరుసగా రెండు ఎన్నికలు ఓడిపోవటం, కొంతమంది అంటారు సహజంగా ఆ ఉప ఎన్నికలు పాలక పార్టీలకు అనుకూలంగా వస్తుంటాయి, వాళ్ళకు వనరులు ఉంటాయని. కానీ ఇది నార్మల్ సిచ్యువేషన్ కాదు కదా.
అవును.
ఒక రాష్ట్రం సాధించుకొని దాన్ని పాలించి దానికి ఆధ్వర్యం వహించిన ఒక ఎస్ ఎస్
And what you are projecting ప్రజల్లోకి, మీకు మీరు పూర్తి అసంతృప్తితో ఉంది, మీకు పాలన చేత కావడం లేదు, పాలిచ్చే బర్రెను తోలేసి దున్నపోతుని తోలికి తెచ్చుకున్నాం అని ప్రజలు అనుకుంటున్నారు అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఇప్పుడైనా పాలిచ్చే బర్రెని తెచ్చుకోవాలిగా ప్రజలు.
అవును. నిజంగా ఇక్కడ చెప్పాలంటే అర్బన్ మెట్రోపాలిటన్స్, అర్బన్ ఏరియాస్లో పాలక పార్టీలకు కొంచెం వ్యతిరేకత ఉంది. నిజంగా బాగా గెలిచినప్పుడు కూడా నగరాల్లో ఓడిపోతుంటారు.
అవును
నాకు బాగా తెలుసు, బెంగాల్లో ముప్పై ఐదేళ్ళు సిపిఎం ఉన్నప్పుడు కూడా కలకత్తాలో ప్రతిపక్షాలు గెలుస్తూ ఉండేవి. చాలా చోట్ల హైదరాబాద్లో కూడా మజ్లిస్ వాళ్ళ స్థానాలు వాళ్ళకు ఉంటాయి, ఇతరులకు కూడా అక్కడ నాలుగు ఇక్కడ మూడు కాంగ్రెస్ తెచ్చుకునేది.
అవును
మొన్న అది కూడా తెచ్చుకోలే. ప్రజలు సాలిడ్గా బీఆర్ఎస్ కేసారు. అందులో ముఖ్య పాత్ర కేటీఆర్ది. ఎన్నికల ప్రచారం కూడా ఆయనే నిర్వహించారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు కూడా కేటీఆర్ గారే ముందున్నారు. ముఖ్యమంత్రి ప్రచారానికి రావడం ఇదంతా అవసరం లేదు, ఇంత ఎక్కువ వచ్చారు, చాలా ఎక్కువ కేంద్రీకరించారని విమర్శిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి గారు ప్రచారానికి రాలేదు. ముఖ్యమంత్రి రావడం ప్రోటోకాల్, ఆ చర్చ మీరు చేస్తే ఎందుకు రాలేదు?
అసలు ఎట్లా చూడాలి సార్ దీన్ని? ఇప్పుడు అసెంబ్లీకి రాలేదు, ప్లస్ ఇప్పుడు ప్రచారానికి రాకపోవడాన్ని, ఈవెన్ స్టార్ క్యాంపెయినర్ లిస్ట్లో ఆయన పేరు ఉంది sir, election కమిషన్కి ఇచ్చిన లిస్ట్లో.
Yes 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 ఆరోగ్యం బాగాలేదు అంటే కూడా మనం కనీసం కనిపిస్తాం కదా. అంటే మీరు ముందే ఊహించారా?
అవును
నేను ఇందాక ఎక్కడో అదే అడుగుతున్నా. అంటే ముందే ఎలాగో ఈ సీట్ రాదనే ఉద్దేశంతోనే వచ్చి కూడా ఓడిపోతే అది మరింత అని మీరు రాలేదా? లేకపోతే ఈ లోపల ఈ కుటుంబ సమస్యలు ఇవి ఒకటే కాదు కదా, సొంతంగా కుటుంబ సభ్యులు కూడా తీవ్ర విమర్శలు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది కదా. కాబట్టి బీఆర్ఎస్ వ్యవస్థాగతంగా, నాతో అయితే మిత్రులు కొంతమంది ఎగ్జిట్ పోల్ రోజు చర్చల్లో అన్నారు, కొన్ని చోట్ల ఏజెంట్లు కూడా సరైన వాళ్ళని పెట్టుకోలేని ఒక పరిస్థితి.
Poll management.
Poll management poll management అంటే మా దగ్గర డబ్బు అవేమీ లేకుండానే పదేళ్ళు పాలించారని ఎవరు నమ్మరు కదా.
అవును
మీరు మీరే చెప్పారు ఆ మాటకు వస్తే మేము అంత అమాయకంగా ఏ పార్టీ అయినా పాలక పార్టీలు ఏవైనా కానీ వనరులు లేకుండా చెయ్యవు.
సార్, ఏ పార్టీ సార్ ఆ డబ్బులు ఇవ్వకుండా ఏ పార్టీ నడుపుతుంది? బహిరంగంగా చెప్పరు అంతే.
కాబట్టి ఇన్ని పెట్టుకొని విధానం ఏంటి, ఏం చేశారు, ఎందుకు ఇలా జరిగింది, దీని మీద తప్పకుండా ఒక జవాబుదారీతనం రావాల్సి వస్తుంది. రెండవది సౌత్ ఇండియాకు సంబంధించి చూస్తే కూడా కేరళలో ఎన్నికలు వస్తాయి వచ్చే ఏడాది, తమిళనాడులో కూడా ఎన్నికలు వస్తాయి.
అవును,
సహజంగానే ఇక్కడ లౌకిక పార్టీలు అనండి, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండే నేపథ్యం కాబట్టి జూబ్లీ హిల్స్ ఎన్నిక ఈ నేపథ్యం తప్పకుండా కొత్త సంకేతాలు ఇస్తుంది. Revanth Reddy after Jubilee Hills ఏంటి, Revanth Reddy before Jubilee Hills, Revanth Reddy after Jubilee Hills. ఎందుకంటే ఐదు వందల రోజుల్లో ముఖ్యమంత్రి కా కావడం అనే అజెండా అది ఇప్పుడు మారింది.
ఈ రోజు వరకు కూడా రేవంత్ రెడ్డి మీద ఉండేటటువంటి అన్నీ ఈ గెలుపుతోటి బహుశా పటాపంచలు అవుతాయేమో సార్.
అంటే తప్పకుండా అంటే ఎవరిని కూడా మీరు తక్కువ అంచనా వేయకండి రాజకీయాల్లో. ఏ పార్టీనైనా ఎవరి భావాన్నైనా వాళ్ళు చేసే కృషిని అసలు వాళ్ళని మేము లెక్క పెట్టడం, వాళ్ళు మనుషులే ఆ విధంగా.